పలు వేదనలలో నీతో నడిపించి తల వంచని తెగువ నాలో కురిపించి మదిలో నిలిపావు, మమతను పంచావు. నా జీవితమంతా నిన్ను కొనియాడెదను. ఎంతగా కీర్తించిన నీ రుణము నేనే తీర్చగలనా? ఇదే కదా నీలో పరవశం.
రెండు చేతులు పైన
మరువలేని తీయని జ్ఞాపకం.
అందరం కలిసి రెండు చేతులు పైన ఎత్తి పాడదాం.
ఇదే కదా నీలో పరవశం.
రెండు చేతులు పైనకెత్తి పాడాలి.
మరువలేని తీయని జ్ఞాపకం.
నోరు తెరిచి పాడదాం. నోరు తెరిచి అందరం కలిసి గట్టిగా.
ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా? నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవయ్యా. నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా? నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవై. రెండు చేతులెత్తి అందరు కూడా.
ఇదే కదా నీలో పరవశం. గట్టిగా. మరువలేని తీయని జ్ఞాపకం. రెండు చేతులు పైనకెత్తి ఇదే కదా నీలో పరవశం. దేవునికి స్తోత్రం.
మరువలేని తీయని జ్ఞాపకం.
నా క్రయ ధనమునకై రుధిరము కార్చితివి. పాడదాం.
నా క్రయధనముకై
రుధిరము కార్చితివి, ఫలవంతములైన తోటగా మార్చితివి.
నా క్రయధనముకై రుధిరము కార్చితివి, ఫలవంతములైన తోటగా మార్చితివి.
తోటగా మార్చితివి. గట్టిగా. ఫలితము కొరకైన శోధన కలిగినను కృప మహిదైశ్వర్యం నీ.
ఘనతను నియమించి ప్రతిఫలం
మరొకసారి. ఫలితము కొరకైనా
శోధన కలిగినను ప్రతిఫలముగా నాకు ఘనతను నియమించి
కృప. మరొకసారి అదే మాట చెప్దాం, గట్టిగా పాడదామా? ఫలితము కొరకైనా శోధన కలిగినను ప్రతిఫలముగా నాకు ఘనతను నీ.
శోధన కలిగినను ఘనతను నియమించి ఫలితము కొరకైన శోధన కలిగినను ప్రతిఫలముగా నాకు ఘనతను నియమించి ఆశ్చర్యకరమైన ఆదరణ కలిగించి అన్ని వేళలయందు ఆశ్రయమైనావు.
మరొకసారి గట్టిగా చెప్దాం.
ఎంతగా కీర్తించిన నీ రుణము నేనే తీర్చగలనా? ఇదే కదా నీలో పరం. పాడదాం స్వరాలు అందరు కూడా. మరువలేని తీయని జ్ఞాపకం,
గట్టిగా పాడదామా? సాక్షి సమూహము మేఘము వలె. గట్టిగా.
నాలో
నాలో కోరిన.
ఆశలు నెరవేరగా సాక్షి
Praise the Lord. గట్టిగా గట్టిగా. సాక్షి సమూహము మేఘము.
మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా సాక్షి
బా స్తోత్రం. సమూహము మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా వేలాది దూతల ఆనందము చూచి కృప మహిమైశ్వర్యం నే పొందిన వేళ వేలాది దూతల. Praise the Lord.
ఆనందము చూచి కృపా మహిమైశ్వర్యం నే పొందిన వేళ వేలాది దూతల ఆనందము చూచి కృపా మహిమైశ్వర్యం నే పొందిన వేళ మహిమలో నీతోనే నిలిచిన వేళ మాధుర్యలోకాన నిన్ను చూసిన వేళ ఎంతగా కీర్తించిన నీ రుణము నేనే తీర్చగలనా?
వేలాది దూతలతో ఆ ప్రభు దిగి వచ్చే అప్పుడు మనము ఆయనను చూసే ఒక ఆనందము చాలా గొప్పది. ఈ రాత్రి దేవుని యొక్క సమూహమును చూసే కనులు నీకు తెరవబడును గాక. కృపా మహిదైశ్వర్యం
ఇదే కదా నీలో పరవశం.
Praise the lord. అందరం కలిసి గట్టిగా.
మరువలేని తీయని జ్ఞాపకం, నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం.
ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. మహోన్నతుడా, కృప కలిగిన దేవానికి స్తోత్రం. నీ ప్రసన్నత, నీ సన్నిధి, నీ ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలు. అయా, ముందున్న సమయాన్ని మీ చేతికి అప్పగిస్తూ ఉన్నా. నీ వాక్యం చేత మాట్లాడు. నీ బలమైన వాక్కును మాకు దయచేయి. నీ శక్తి మాకు కావాలి, నీ బలం మాకు కావాలి. అయా, మేఘము తెరచి నాయనా మమ్ములను దర్శిస్తున్నందుకు నీకు వందనాలు. నిచ్చెన వేసి నీ సన్నిధి కాంతి, నీ దూతలను ఇక్కడ ఎక్కుచు దిగుచు నువ్వు నివసింపజేస్తున్నందుకు ఈ స్తోత్రాలు. గొప్ప కార్యములు మీరు జరిగిస్తున్నందుకు వందనాలు. హల్లెలూయా, స్తోత్రాలు, శాలాబా. దేవుడు ఒక్కొక్కరిని దర్శిస్తడం నేను చూస్తున్నా. ఓ బలమైన శక్తిని నువ్వు తాకడు. హల్లెలూయా. ప్రతి చీకటి నీలో నుండి వెళ్ళిపోతా ఉన్నారు. ప్రతి దురాత్మ కార్యముల నుంచి వెళ్ళిపోతా ఉన్నారు. గొప్ప ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంది. గొప్ప ఆదరణ పొందుకుంటున్నారు. గొప్ప బలమును పొందుకుంటున్నారు.
ఆశలు నెరవేరే సాక్షి సమూహ మేఘము నుండి
శక్తిని పొందుకున్నారు. హల్లెలూయా. ఓ స్తోత్రమా. ఒక మేఘం నిన్ను కమ్ముకుంటున్నా ఈ స్థలమంతా. ఓ వే రాలారా. ప్లీజ్ కాంట్రా దేవుని స్థానంలో ఆయనకు అప్పగించుకో.
ఆశలు నెరవేరగా వేలాది దూతల ఆనందము
నీ తలంపులు, ఆలోచనలు పక్కన పెట్టి ఎవని ఎవని మనస్సు నా మీద ఆనుకొనినో వానిని నేను పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు.
కృపా మహిమైశ్వర్యం
ఇంకా బలముగా దేవుడు దిగుతా ఉన్నాడు.
పొందిన
ఇంకా బలముగా నిన్ను దర్శిస్తా ఉన్నాడు. ఇంకా బలముగా, ఇంకా బలముగా.
వేలాది దూతల ఆనందము చూచి కృపా మహిమైశ్వర్యం నే పొంది
ఓ thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. ప్రతి సమస్య దేవుడు నీకు పరిష్కారమును చూపిస్తున్నాడు. ప్రతి సమస్యను పరిష్కారం చూపిస్తున్నాడు. ప్రతి గడ్డు పరిస్థితుల నుంచి దేవుడు ఈ రాత్రి విడిపిస్తున్నాడు, విడిపిస్తున్నాడు. పొలం సమస్యను దేవుడు విడిపిస్తా ఉన్నాడు.
నిన్ను
పొలం విషయంలో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు.
చూతగా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? ఇదే కదా నీలో పరవశ
ప్రభా, నేను వట్టివాడను మట్టివాడను తండ్రి, నా వలన ఏమి కాదు నాయన. వినగలిగిన చెవులను వినుబుద్ధి పుట్టించు, ఆత్మను దయచేయి.
జ్ఞాపకం.
నాతో మాట్లాడు. నీ ప్రజల కొరకై, నీ బిడ్డల కొరకై నన్ను వాడుకో. ఒక బలమైన సన్నిధి నేను చూస్తా ఉన్నా. ఆ సన్నిధిలో ఆనందించడం నేను చూస్తా ఉన్నా. మీరు Praise the Lord, praise the Lord. Yesu క్రహల్ది షదర బరగ అయా నీకు.
సమో
ఎస్, గట్టిగా గట్టిగా సాక్షి సమూహం,
మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేర సాక్షి సమూహము మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా
సాక్షి సమూహముగా, సాక్షి సమూహ మేఘము బా. ఆయన దూతల కంచె నేను చూస్తూ ఉన్నా. వేలాది దూతల అన
ఆనందము చూచే కృపా మహిమైశ్వర్యం నే పొందిన వేళ వేలాది దూతల ఆనందము చూచే కృపా మహిమైశ్వర్యం నే పొందిన వేళ వేలాది దూతల ఆనందము చూచి కృపా మహిమైశ్వర్యం నే పొందిన వేళ వేలాది దూతల ఆనందము చూచి కృపా మహిమైశ్వర్యం నే పొందిన వేళ మహిమలో నీతోనే నిలిచిన వేళ మాధుర్య లోకాన నిన్ను చూసిన వేళ సాక్షి సమో మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా సాక్షి సమో
యాస్తు. దయచేసి ఈ ఇది చాలా ఉన్నతమైనది, ఇది ఇది చాలా గొప్పది ఇది. ఓ రాలా ఖాబాషి పరలోకంలో ఉండే మహిమతో ప్రహాస్య ఇక్కడ ఈ స్థలం దేవుడు నింపినాడు already. This is gate of heaven. Praise the Lord. ఇది పరలోకం యొక్క గవిని, దేవుని యొక్క పరలోకం ఇక్కడ దిగడం నేను చూస్తా ఉన్నా. దేవుని దూతల సమూహం ఇక్కడ ఉన్నది. ఓ శక్తులు పారిపోవడం నేను చూస్తున్నా, దురాత్మలు పారిపోవడం చూస్తున్నా, మాంత్రిక కార్యాలు పారిపోవడం చూస్తున్నా, చీకటి కార్యములు పారిపోవడం చూస్తున్నా. ఓ రాలాకాబాకాశ వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఒక్కొక్కరికి విడుదలను దేవుడు ఇస్తున్నాడు, స్వస్థతను దేవుడు ఇస్తున్నాడు, ఆరోగ్యాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఓ బలమైన కార్యాలు హలో రాఖామాకాశాల లైవ్లో ఉన్నవారు కూడా దేవుడు దర్శిస్తా ఉన్నాడు. ఎవరి ఎవ్రీ పీసీఓడి ప్రాబ్లం దేవుడు తొలగించడం నేను చూస్తున్నా. ఆ కట్లు ఏవైతే ఉన్నాయో దేవుడు తెంచాడు, దేవుడు తెంచాడు.
మేఘము వలె నుండి నాలో కో ఆశలు నెరవేర సాక్షి సమో మేఘము వలె నుండి నాలో కో
ఒక బలమైన అభిషేకం నిన్ను తాకుతాడు. ఎస్ లార్డ్, ఆమేన్. లదే కీబాకా షియాలదే స్తోత్ర బల యల్దే కాబా ఆమేన్, ఆమేన్. ప్రభా, నేను వట్టివాడను, మట్టివాడను, నీ వాక్యంతో నాతో మాట్లాడు, బలపరచు, నీ బిడ్డలతో నింపు.
ఆశలు నెరవేర సాక్షి సమో.
యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. శబ్దం గట్టిగా హల్లెలూయా. కూర్చుందాం అందరం కూడా.